రాష్ట్ర రాబడి, రాష్ట్ర సొంత సంపాదన విషయమై మొన్ననే ముఖ్యమంత్రి chandrababu Naidu గారు చెప్పుకొచ్చారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గాడిని పెట్టేశాము, అద్భుతంగా ఉంది, ఎటువంటి సమస్య లేదు అనేటటువంటి, ఇక పర్వాలేదు అని. మరి అటువైపు చూస్తే కేంద్ర ప్రభుత్వం దృష్టిలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సరిగా లేదు, జగన్ విధ్వంసం చేసేశాడు, అసలు ఆర్థిక పరిస్థితి రాష్ట్ర పరిస్థితి బాగా లేదు అనేటటువంటి విధంగా చెప్పేటటువంటిది. ఇంకా ఫీజు రింబర్స్మెంట్కి డబ్బులు లేవు, 5,000 కోట్లు సంబంధించి ఆసుపత్రులకు కూడా డబ్బులు లేవు అనేటటువంటి విధంగా. మరి ఇక్కడ ఆర్థిక పరిస్థితి ఇటు చూస్తే బాగాలేదంటారు, ఇటు చూస్తే బాగుందంటారు. దీని విషయంలో విద్యావేత్తలు, మేధావులు కూడా కొందరు అది సమర్థిస్తున్నారు, ఇది సమర్థిస్తున్నారు. మరి ఏ విధంగా అనంటే, మరి ఒకవైపు ఒకసారి ఉంది ఆర్థిక పరిస్థితి బాగుంది అంటారు, ఒకవైపు ఆర్థిక పరిస్థితి బాగా లేదంటారు. మరి ఇక్కడ చూస్తే ఈనాడులోనే రాసినటువంటిది, మరి రాష్ట్ర సొంత రాబడి కేవలము 67,235 కోట్ల రూపాయలు. మరి సంపాదించుకోవాలి అనుకున్నటువంటిది రాష్ట్రం నుంచి రాబడి ఇది ఇంత రావాలి అన్నటువంటిది 1,34,208 కోట్లు సంపాదించుకోవాలనుకున్నది. మరి 9 నెలల్లో ఇది, ఇంకా 3 నెలల కాలం ఉంది. మరి ఇంత వ్యత్యాసం ఉంది, రాబడి తగ్గింది అంటే ఇంకా 3 నెలల కాలమే ఉంది, కానీ 8 నెలల కాలంలో అంత వచ్చింది అని రాసినటువంటి పరిస్థితి. మరి దీన్ని బట్టి చూస్తే రాష్ట్ర సొంత రాబడి దారుణంగా దెబ్బతింటోంది అని చెప్పుకోవాలి. మరి ఆ మాట నిజం అనుకోవాలా, ఈ మాట నిజం అనుకోవాలా, ఏదన్నది కామెంట్ చేయండి. నమస్తే.